అభ్యర్థుల ఎంపిక విషయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా దూసుకెళ్తున్నారు టీడీపీ అధినేత. సుమారు యాభైకి పైగా నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఖరారు చేస్తూ ఎన్నికల రేసులో ముందుండాలని ప్లాన్ చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాలు మాత్రం chandrababu కు తలనొప్పిగా మారాయి. అధినేత సమక్షంలోనే బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నారు తెలుగు తమ్ముళ్ళు.
ఎన్నికల నోటిఫికేషన్ కు ముందే తొలి జాబితా విడుదల చేయాలని భావిస్తున్నారు టీడీపీ అధినేత chandrababu. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలపై కసరత్తు పూర్తయింది. యాభై ఐదు నుండి అరవై నియోజకవర్గాలలో క్లారిటీ ఇచ్చారు. కానీ కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు chandrababu కు కొరకరాని కొయ్యగా మారాయి. సిట్టింగ్ అభ్యర్థుల విషయంలో అసమ్మతి నేతలు chandrababu దగ్గర తమ అభ్యంతరాలను ప్రస్తావించారు. chandrababu సహా పార్టీ అగ్రనేతలు సదరు నేతలకు సర్దు చెప్పి పంపిస్తున్నారు. అభ్యర్థుల్ని ఖరారు చేసిన నియోజకవర్గాలు యాభై ఐదు నుండి అరవై వరకు ఉంటాయి. కొలిక్కిరాని సీట్ల విషయంలో నిర్ణయాలు వాయిదా వేశారు బాబు. కొన్ని నియోజకవర్గాలలో అసమ్మతి గ్రూపులు ఏకంగా chandrababu వద్ద బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నాయి. చిత్తూరు జిల్లా తంబలపల్లె నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ కు టికెట్ ఇచ్చే అంశం డౌటేనని చెప్పాలి. ఆ నియోజకవర్గం నుండి మాజీ ఎమ్మెల్యే లక్ష్మీ దేవమ్మ పేరు ఖరారు కానుంది. దీంతో నియోజకవర్గం నుండి తన అనుచరులతో శంకర్ యాదవ్ అమరావతికి వచ్చారు. ఈ క్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు వారికి సర్ది చెప్పి పంపారు. అలాగే తిరుపతి నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే సుగుణమ్మకు అసమ్మతి సెగ తగులుతోంది. తుడా చైర్మన్ నరసింహ యాదవ్ ఈ వ్యతిరేక వర్గానికి నాయకత్వం వహిస్తున్నారు. chandrababu తో భేటీకి కూడా ఈ వర్గం నిరాకరించింది. తాజాగా రాజమండ్రి, కాకినాడ పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్ల సమీక్షను chandrababu చేపట్టారు. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాలలో అసమ్మతి గ్రూపులు బగ్గుమన్నాయి. ఈ రెండు నియోజకవర్గాలలోనూ చాలా కాలంగా అసమ్మతి రాజుకుంటూ వస్తుంది. కొవ్వూరు నియోజకవర్గంలో ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి జవహర్ కు వ్యతిరేకంగా ర్యాలీలు కూడా చేపట్టారు. chandrababu సహా పార్టీ అగ్రనేతల దృష్టికి తీసుకెళ్లారు. కొవ్వూరు టికెట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ జవహర్ కు కేటాయించొద్దంటూ పార్టీ నేతల ముందు వీరంగమే వేశారు. నిడదవోలు నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే బురుగుపల్లి శేషారావుకు కూడా వ్యతిరేక వర్గం గట్టిగానే ఉంది. పార్టీ అబ్జర్వర్లు నిర్వహించే సమావేశంలో రెండు వర్గాల అనుచరులు తోపులాటకు దిగిన పరిస్థితి. బురుగుపల్లికి వ్యతిరేకంగా బహిరంగ నినాదాలు చేసింది అసమ్మతి వర్గం. టీడీపీలో క్రమంగా అసంతృప్తి రాజుకుంటున్న తరుణంలో రాబోయే రోజుల్లో తలనొప్పి మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.